Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రంట్ బ్యాక్ వీ నెక్ ఇలా కటింగ్ ఇలా రావాలి, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసరికి వీ నెక్ ఇలా థ్రెడ్స్, ఓకేనా. కింద వచ్చేసరికి చూడండి కొంచెం వీ నెక్ ఇలాగనమాట, కొంచెం కటింగ్ అనమాట. ఈ విధంగా రావాలంటే ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, ఓకేనా. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, ఓకే. డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, ఓకేనా. ఇలా కట్ చేసుకోవాలంటే క్లియర్గా చెప్తాను. అసలు చెస్ట్ వచ్చేసరికి 36, వేస్ట్ 30, ఆర్మ్ హోల్ వచ్చేసరికి 15, ఇవి మెజర్మెంట్స్, ఓకేనా. ఫుల్ రౌండ్ వచ్చేసరికి 15. అంటే మనం జనరల్గా ఎలా మాట్లాడుకుంటామంటే చెస్ట్ 36 అంటే డివైడెడ్ బై 4 అంటే 9, 9 - 1 = 8. కానీ ఆర్మ్ హోల్ వచ్చేసరికి 7.5, ఫుల్ వచ్చేసరికి 15. అంటే చిన్న డిఫరెన్స్ ఉంది. ఇలా ఉన్న వాటిని అవుట్ఫిట్ బాడీస్ అంటాం. అంటే హ్యాండ్ సన్నగా, బాడీ కొంచెం ఎక్కువగా, అంటే హ్యాండ్తో పోల్చుకుంటే అలా ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలనేది క్లియర్గా చెప్తాను, ఓకేనా. ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. ఇది పద్ధతి ఎప్పుడు చెప్పేది, కానీ చిన్న చేంజెస్ చేస్తాను. ఇప్పుడు ఏం చేస్తానంటే ముందు హ్యాండ్ తీసుకుందాం. ఎందుకు హ్యాండ్ తీసుకుందాం అంటున్నానంటే ఫ్రంట్ బ్యాక్ వచ్చేసరికి ఓపెన్ ఎక్కడా లేదు, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఓపెన్ లేదు, సైడ్ జిప్ అనమాట. అలా ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలనేది క్లియర్గా చెప్తాను. ముందు హ్యాండ్ తీసేద్దాం, షార్ట్ హ్యాండే కదా. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 5.5, ఓకేనా. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేయండి. డబుల్ ఫోల్డ్ ఉంది కదా, మళ్ళీ డబుల్ వేయండి, 4 లేయర్స్ ఉండాలి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి, ఓకేనా. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 5.5, దానికి 1 ఇంచ్ కలపండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేయండి, కట్ చేసేయండి. ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉంటే కట్ చేసేయండి. ఇలా ఈజీగా కట్ చేసుకోవాలి. ముందు హ్యాండ్ తీసుకుందాం, షార్ట్ హ్యాండే కదా, అప్పుడు ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేయడం కుదురుతుంది, ఓకేనా. హ్యాండ్ లెంత్ 5.5, దానికి 1 ఇంచ్ కలపండి, అంటే 6.5. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి చూడండి 3 మార్క్ చేయండి, ఓకేనా. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి, 3 మార్క్ చేయండి. ఎందుకు 3 మార్క్ చేయమంటున్నాం, సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్కసారి చెస్ట్ 36 అంటే 3.5 కూడా మార్క్ చేస్తాం, ఓకేనా. ఆర్మ్ హోల్ బేస్ మీద వెళ్తున్నాం, ఓకేనా. ఆర్మ్ హోల్ వచ్చేసరికి 7.5, ఈ విధంగా 7.5 మార్క్ చేయండి. 2 లైన్స్ డ్రా చేసి 7.5 మార్క్ చేయండి, 1.5 ఖర్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5.5, ఓకేనా. ఆర్మ్ హోల్ -2 వేస్తే 5.5 వస్తుంది, ఓకే. ఇదన్నమాట పద్ధతి, ఓకే. ఒక ప్రొసీజర్ ఫాలో అవ్వండి, చాలా ఈజీగా ఉంటుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆల్రెడీ స్టిచ్ చేస్తున్న వాళ్ళు చెప్తున్నారు, కాల్ చేస్తున్నారు, మెసేజెస్ పెడుతున్నారు, కామెంట్ చేస్తున్నారు, చాలా బాగా వస్తుంది సిస్టర్ అని. మీకు కూడా thanks అండి. 1.25 మార్క్ చేసి ఈ విధంగా ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇలా షేప్ తీసేయండి. చేయడం కూడా గ్రేట్ అనండి, చెప్పడం ఒక వంతు అయితే చేయడం ఇంకా గ్రేట్, ఓకేనా. అలా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది కస్టమర్స్ పెరిగారండి, మీ పద్ధతిలో చేస్తాం అంటున్నారు, చాలా హ్యాపీ అండి, ఓకేనా. అలా మన కస్టమర్స్ని మనం పెంచుకుంటూ ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు ఇంపార్టెంట్, ఓకేనా.
అంతేకాని ఫిట్టింగ్ ఒక్కటే కాదు, ఫినిషింగ్ కూడా నీట్గా ఇవ్వండి. ఓకేనా? చాలా నీట్గా ఇస్తే ఇంకా బాగుంటుంది. ఓకే చూడండి, ఇలా కట్ చేసేయండి. ఓకేనా? కాట్ పెట్టేసేయండి, చంకలో కాట్ పెట్టేసేయండి, సెంటర్ కూడా కాట్ పెట్టేసేయండి. ఈ విధంగా ఓపెన్ చేసి ఫ్రంట్ పార్ట్కి లోతు తీసేయాలి. తీసే ముందు వీల్తో మార్క్ చేయండి. ఓకేనా? సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడే పడాలి. ఓకేనా? స్టిచ్ ఇక్కడే పడాలి. ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి 1 ఇంచుకి మార్క్ చేసి అక్కడి నుంచి మనం మెజర్ చేయాలి. నేను ఎలాగో చెప్తాను. ఓకేనా? ముందు ఇలా చెప్తే ఒక ఐడియా ఉంటుందని చెప్తున్నాను, మీకు చెప్తాను. 1 ఇంచుకి మార్క్ చేయండి. ఓకేనా? 1 ఇంచుకి మార్క్ చేసేసి ఈ విధంగా, అంటే 7.5లో 1 ఇంచు తీసేస్తే 6.5 ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ లోతు తీసేయాలి. హాఫ్ ఇంచ్ ఈ విధంగా లోతు తీసేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని పెట్టడం రావట్లేదండి, చూడండి ఇలా పెట్టాలి. ఓకేనా? ఇలా పెట్టేసి రివర్స్ చేసేయండి, అంతే, సింపుల్ ఈజీ. ఎంత బాగా కట్ చేసుకోవచ్చండి. ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. కస్టమర్ అయితే చాలా హ్యాపీ. ఆల్రెడీ నేను చాలా బ్లౌజెస్ స్టిచ్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను, చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒకసారి వచ్చిన వాళ్ళు వెళ్ళరు. ఓకేనా? అలా ఉండిపోతారు, ఇంకా నలుగురిని తీసుకొస్తారు, ఇంకా హ్యాపీ, అది బోనస్ కదా. వాళ్ళు వచ్చేది కాకుండా నలుగురిని తీసుకురావడం అంటే ఇంకా హ్యాపీగా అనిపించింది కదా, అది అనమాట. అలా కట్ చేయండి, ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు క్లాత్ ఇట్లా ఓపెన్ చేసి ఫ్రంట్ బ్యాక్ ఎక్కడ ఓపెన్ లేదు కాబట్టి క్లోజ్ మన వైపుకే ఉండాలి. ఓకేనా? సైడ్ జిప్ కాబట్టి క్లోజ్ మన వైపుకే ఉండాలి. ఇప్పుడు క్లాత్ని అడ్జస్ట్ చేసి చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఓకేనా? ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపు ఉండాలి. బ్యాక్ పార్ట్ ఎలా తీసుకుంటాం అలా తీసుకోవాలి. ఓకేనా? ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అప్పుడు మనకి ఎడ్జెస్ సమానంగా ఉంటాయి. ఓకేనా? ప్రతిదీ కూడా నేను మీటర్ క్లాత్ తీసుకున్నానండి, ఎందుకంటే బకరం తిప్పాలి, వీటన్నిటికీ క్లాత్ కావాలి కాబట్టి మీటర్ తీసుకున్నాను. ఫ్లోర్ మీద తడిపి ఫ్లోర్ మీద ఆరబెట్టాను. మీరు కూడా ఫ్లోర్ మీదే ఆరబెట్టండి. ఓకేనా? తాడు మీద వేయొద్దు. ఓకే చూడండి, ఒక లెంత్ ఒక ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా కట్ వర్క్ వచ్చింది, కింద కటింగ్ ఇచ్చాను, ఆల్రెడీ మీకు చూపించాను కాబట్టి బ్లౌజ్ ఇలా ఉందన్నమాట. హ్యాండ్కి ఎక్స్ట్రా తీసుకున్నాం ఒక హాఫ్ ఇంచ్, కరెక్ట్గా ఇలా రావాలి అంటే అలా కట్ చేసుకోవాలనే చెప్తాను. ఓకేనా? లెంత్ వచ్చేసరికి 15, దానికి 1 ఇంచ్ యాడ్ చేయండి, అంటే 16 మార్క్ చేయండి. పైన హాఫ్ ఇంచ్, కింద హాఫ్ ఇంచ్, ఇట్లా వర్క్ వచ్చిందంటే హాఫ్ ఇంచ్ ఉండాలి. ఓకేనా? ఇలా హాఫ్ ఇంచ్ ఉంటే కుట్టడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఓకే చూడండి, కొంచెం దూరంలో మళ్ళీ 16 మార్క్ చేయండి. 2 లైన్స్ డ్రా చేయండి. ఓకే, 2 లైన్స్ డ్రా చేసుకుని షోల్డర్ ఎంత పెట్టాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్. షోల్డర్ ఎంత పెట్టాలి, ఈ సైజుకి వచ్చేసరికి 5.5 పెడితే సరిపోద్ది, లేదా 6 అయినా పెట్టుకోవచ్చు అండి. 5.5 పెడుతున్నాను. ఓకేనా? ఆర్మ్ డౌన్ కూడా 6 పెట్టండి. 5.5కి ఒక హాఫ్ ఇంచ్ కలిపి 6 పెట్టండి. చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంది, అది ఎలా అడ్జస్ట్ చేయాలో నేను డైరెక్ట్గా పెట్టేయచ్చు, నేను పెట్టకుండా చెప్తాను. ఓకేనా? చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుని ఆర్మ్ హోల్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఆర్మ్ డౌన్ ఎక్కడొచ్చిందో ఆ లైనే చెస్ట్ లైన్. 36 divided by 4 అంటే 9, 9 - 1 = 8. కానీ మనకు ఆర్మ్ హోల్ ఎంత, 7.5, 8 కాదు. 8 కాదు అంటే ఏం చేయాలి అసలు గీసి చూపిస్తాను, తర్వాత 7.5ని ఎలా తీసుకురావాలో నేను ఈజీగా చెప్తాను. ఓకేనా? చెస్ట్ 9, 1.5 ఖర్చు.
షోల్డర్ 5.5 పెట్టాం కదా, ఇక్కడ కూడా 5.5 పెట్టేసేయండి. ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. కార్నర్లో వచ్చేసరికి 1.5 మార్క్ చేయండి. ఓకేనా? 1.5 మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ వచ్చిందా లేదా చెక్ చేసుకుందాం. ఇన్ కేస్ రాకపోతే చిన్న అడ్జస్ట్మెంట్ చేద్దాం. ఓకేనా? అది ఎలా చేయాలో చెప్తాను. ఓకే చూడండి, ఇప్పుడు ఆర్మ్ హోల్ మెజర్ చేయండి. ఆర్మ్ హోల్ మెజర్ చేసేటప్పుడు గీత మీదే కొలవాలి. గీత మీద కొలిస్తే 8 వచ్చింది, రాంగు. మనకు కావాల్సింది 7.5, అంటే ఒక హాఫ్ ఇంచ్. ఎంత ఎక్కువ వచ్చిందో అంత తగ్గించండి. ఓకేనా? అంటే ఇప్పుడు 5.5 పెట్టాం కదా షోల్డర్, ఆర్మ్ డౌన్ కూడా 5.5 పెట్టాలి. ఇది లెక్క. ఓకేనా? చాలా ఈజీగా కట్ చేయొచ్చండి. ఆర్మ్ హోల్ 8 పెడితే ఏమైద్దండి అని డౌట్ రావచ్చు. ఏమైద్ది, షోల్డర్ జారిపోతాయి, చంకలో లూజ్ వస్తుందన్నమాట. ఓకేనా? ఇది జరుగుతుంది. అలా ఉండకుండా ఉండాలి అంటే ఇలా చేయాలి. ఓకేనా? ఇప్పుడు మెజర్ చేయండి, 7.5 వచ్చిందా? వెరీ గుడ్. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. ఓకేనా? ఇప్పుడు నడుము వచ్చేసరికి 30, 1 పార్ట్ ఎంత? 7.5, 1 ఇంచ్ డాట్స్, 1.5 ఖర్చు. ఓకేనా? ఈ 1.5 ఖర్చు మార్క్ చేయండి. కామన్గా 1 ఇంచ్ డాట్స్. ఓకేనా? ఈ విధంగా లైన్స్ డ్రా చేయండి. 2 లైన్స్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇది ప్రొసీజర్. ప్రతి దానికి ఒక పద్ధతి ఉంటుందండి. ఆ పద్ధతిలో ఫాలో అయితే ఈజీగా ఉంటుంది. ఓకేనా? చాలా బాగా స్టిచ్ చేస్తున్నారు. చేస్తున్న వాళ్ళందరికీ thanks. మన వీడియోని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks అండి. ఓకే, చాలామంది వీడియోస్ షేర్ కూడా చేస్తున్నారు, చాలా హ్యాపీ. ఓకేనా? ఇప్పుడు నెక్కకు 3 ఇవ్వండి, షోల్డర్కి 2.5 ఇవ్వండి. ఓకేనా? కింద నుంచి నెక్ విడ్త్ వచ్చేసరికి చూడండి, 4 ఇంచులు నెక్ విడ్త్ అనుకో, 4.5 మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పైన 3 ఇచ్చాం కదా, ఇక్కడ 3.5 ఇవ్వండి. బ్రాడ్గా ఉంటుంది, వీ షేప్ బాగా వస్తుంది ఇలా చేయడం వల్ల. ఓకేనా? ఇలా చేయాలి. నెక్ విడ్త్ వచ్చేసరికి 4 అంటే హాఫ్ ఇంచ్ కలపండి. ఎందుకంటే కింద హాఫ్ ఇంచ్ బకరం తీసినప్పుడు పైన ఏమీ పోదు, నడుము బెల్ట్ వేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. ఓకేనా? ఈ విధంగా షేప్ ఇచ్చేయండి. ఇది నేను చూపించాను కదా నెక్, ఇదనమాట. కాకపోతే అస్టీస్కి ఇది బకరం మీద తీసుకోవాలి. నేను ఏం చేయాలి మీకు ఇలా చూపిస్తున్నాను. కింద నుంచి 1 ఇంచ్ మార్క్ చేయండి. 1 ఇంచ్ మార్క్ చేస్తే మనకి 3.5 వస్తుంది. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ మార్క్ చేసేసి చూడండి, ఇలా షేప్ తీసేయాలి. ఈ విధంగా షేప్ తీసేయండి. ఓకే, ఇది పద్ధతి. ఓకేనా? ఇలా చిన్న చిన్న అసలు మోడల్ మార్చాలి, చిన్న చిన్నవి రావాలి అంటే ఏం చేయాలి, ఎలా చేస్తే వస్తుంది. ఒకటి డ్రా ఇలా చేసుకుని తర్వాత మీరు ఏం చేస్తారంటే బకరం మీద తీయండి. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. అంతేకాని ఒకసారి డైరెక్ట్గా తీసేది రాంగ్ అయిపోయిందని పాడైపోయిందని బాధపడి ఇదంతా చేయకండి. టైం వేస్ట్ ప్రొసీజర్ అనమాట. ఇలా చెయ్యొద్దు. ఓకేనా? ప్రతి దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ని ఫాలో అయితే ఈజీగా ఉంటుంది. ఓకేనా? మార్కింగ్ మీదే కట్ చేద్దాం. నెక్ పార్ట్ నేను ఏమీ తీయను, కింద కూడా తీయనండి. ఎందుకు తీయనంటే బకరం మీద తీస్తాను. ఇదంతా బకరం మీద తీస్తేనే అందంగా ఉంటుంది. ఓకేనా? అప్పుడే మనకి ఈజీగా కూడా ఉంటుంది స్టిచ్ చేయడానికి. స్టిచ్ చేసేటప్పుడు కూడా బకరం తిప్పిన తర్వాత ఐరన్ చేయండి, చాలా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? చాలా బాగుంటుందండి. ప్రతిదీ ఫాలో అవ్వండి. ఓకే, షోల్డర్ ఏమి జారవు. థ్రెడ్ పెడతాం కానీ థ్రెడ్ పెట్టేది ఊరికే స్టైల్ కోసం జస్ట్ అంతే, అంతేకాని షోల్డర్ జారుతాయి అని కాదు. కాకపోతే షోల్డర్ జారుతాయి అని థ్రెడ్ పెట్టించుకుంటారు. ఇక్కడ మాత్రం షోల్డర్ ఏమి జారవండి. షోల్డర్ ఎందుకు జారవు అని మీకు డౌట్ వస్తే షోల్డర్ జారవండి. చెస్ట్ పార్ట్ దగ్గర పట్టుకుని చంక దగ్గర పట్టుకుంటే షోల్డర్ ఎక్కడికి జల్లదనమాట. జనరల్గా ఏంటంటే షోల్డర్ పెద్దది పెట్టేది, షోల్డర్ పెద్దదిగా పెడితే షోల్డర్ జారిపోతాయేమో అని 5 పెడుతూ ఉంటారు ఈ సైజుకి. అలా పెట్టకండి. షోల్డర్ పెద్దది పెట్టడం వల్ల షోల్డర్ జారవు, అంతేగాని మీరు ఆమ్ డౌన్ ఇవి చంక రౌండ్ సరిపోతే షోల్డర్ ఎక్కడికి జారవు అనమాట. వీల్ మార్క్ చేయండి. ఈ విధంగా వీల్ మార్క్ చేసుకోవాలి. కాట్ పెట్టేయండి. చంకలో సెంటర్ కూడా కాట్ పెట్టేసేయండి. ఓకేనా? ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయండి. ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేస్తే మనం డాట్స్ వేయడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇలా మార్క్ చేయండి. బ్యాక్ పార్ట్ తీసుకెళ్ళి ఫ్రంట్ పార్ట్ మీద ఈ విధంగా పరచండి. కింద సమానంగా ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేయండి. ఒక గుండు పిన్ పెట్టేసుకుని కదలకుండా ఉంటుంది. షోల్డర్ దగ్గర చంకలో యాజ్ టీజ్గా ఎలా ఉందో అలాగే తీసేయండి. ఓకేనా? ఎక్స్ట్రా పార్ట్ ఏం ఉంచదు. గుండు పిన్ పెట్టేసేయండి, కదలకుండా ఉంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా ఈజీ ఉంటుంది. లేదా మీ దగ్గర స్టాప్లర్ ఉంటే పిన్స్ కొట్టేసేయండి. ఓకేనా? ఇలా పిన్ కొట్టేసుకుంటే కదలకుండా ఉంటుంది. తీసేటప్పుడు కొంచెం మెల్లగా తీయండి. ఓకేనా? షోల్డర్ దగ్గర యాస్టీస్గా ఎలా ఉందో, చంకలో యాస్టీస్గా ఎలా ఉందో అలాగే తీసేయండి. ఓకేనా? చాలామంది ఆన్లైన్ క్లాస్లో వాళ్ళు కూడా చాలా హ్యాపీ అండి. మీరు చెప్పినట్టే చేసాం, చాలా బాగా వచ్చిందండి అంటున్నారు. అలా చెయ్యండి, పర్ఫెక్ట్గా వస్తుంది నేను చెప్పినట్టు. ఓకేనా? క్రాస్కి ఈ విధంగా కట్ చేయండి, మార్క్ చేయండి, వీల్ మార్క్ చేయండి చంకలో. ఎందుకంటే చంకలో లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు యాస్టీస్గా ఎలా ఉందో అలా తీసేయండి. ఓకే, పిన్ పెట్టేసుకోండి, కదలకుండా ఉంటుంది. చంకలో కూడా తీసేయండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, అసలు ఎంత పెట్టాలి, ఎపెక్స్ పాయింట్ ఎంత పెట్టాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్. చెస్ట్ పార్ట్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, నిలబడాలంటే అసలు మనం ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. అది ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనేది నేను క్లియర్గా మెన్షన్ చేసి చెప్తాను. ఓకేనా? యాస్టీస్కి ఇది ఎలా ఉందో అలా తీసేయండి. తీసేసి ఇప్పుడు ఒకటి చెప్తాను చూడండి. చెస్ట్ డివైడెడ్ బై 4 అంటే 36 డివైడెడ్ బై 4 అంటే ఎంత? 9. 9కి 1 ఇంచ్ కలపండి, 10 అంటే ఎపెక్స్ పాయింట్ 10. ఓకేనా? ఇక్కడ 10 పెడతాం. ఒకవేళ మీరు నార్మల్ బ్లౌజే ఇదే దాన్ని బట్టి నార్మల్ బ్లౌజ్ కుట్టాలనుకుంటే 9, 1.5, 2.5 మార్క్ చేసుకోవాలి. ఓకేనా? మీకు అర్థమైతే మార్క్ చేయండి, లేదంటే లేదు. ఓకేనా? ఇలా చూడండి. అంటే నేను ఇది చెప్తా అది చెప్పాను అంటే కొంతమందికి ఏంటంటే మాకు నార్మల్ కుట్టుకోవాలంటారు, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి. ఓకేనా? 10 దగ్గర మార్క్ చేయండి. చెస్ట్లో ఒక భాగానికి 1 ఇంచ్కి చెస్ట్ 36 అంటే 10వ భాగం 3.6 దగ్గర మార్క్ చేయండి. కింద వచ్చేసరికి 3 మార్క్ చేయండి. ఎందుకు హాఫ్ ఇంచ్ లెస్ చేయండి. ఇక్కడ నుంచి 2.5 ఇంచులు మార్క్ చేయండి. ఓకేనా? 2.5 ఇంచులు మార్క్ చేసి పైకి 2.5 ఇంచులు మళ్ళీ మార్క్ చేయండి. ఈ విధంగా 2.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేస్తే చెస్ట్ పార్ట్ దగ్గర పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ చంకలో ఈ విధంగా మనము ఈ ఎపెక్స్ పాయింట్ నుంచి చంకకి ఈ విధంగా డ్రా చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇలా మార్క్ చేయండి.
మార్క్ చేయండి. ఓకేనా? చూడండి, ఇదే ఇలా షేప్ తీసేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇలా చేత్తో ఇలా డ్రా చేయండి. అసలు మనకి ఎలా డ్రా చేయాలో అనేది తెలిస్తే ఈజీగా ఉంటుంది అనమాట. అందుకే మీకు ఈజీగా చేత్తో ఇలా మార్క్ చేసి చూపిస్తాను. ఒకవేళ మీకు రాకపోతే పేపర్ మీద ప్రాక్టీస్ చేయండి, చాలా ఈజీగా ఉంటుందండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ చాలా బాగుంటుంది కూడా. ఓకేనా? ఇలా ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? 2.25 ఇంచులు పెట్టండి. ఓకేనా? కనిపించట్లేదండి, సారీ, నేను చూసుకోలేదు, కనిపిస్తుందేమో అనుకున్నాను. ఓకేనా? 2.25 ఇంచులు పెట్టండి. ఓకేనా? ఈ విధంగా 2.25 ఇంచులు పెట్టేసేయండి. యాస్టీజ్గా ఎలా ఉందో అలా కట్ చేసేయండి. ఓకేనా? నెక్ పార్ట్ తీయట్లేదు. ఎందుకు తీయట్లేదు? మన ఫ్రంట్ వచ్చేసరికి నెక్ ఉంది కదా, వి షేప్ లాగా, లీఫ్ నెక్ లాగా, అది యాస్టీజ్గా ఉల్టా తిప్పుదాం అనమాట. అందుకే తీయట్లేదు. ఒక్కసారి మెజర్ చేసి ఖర్చు వదిలేసి 7.5 వచ్చి 1.5 ఖర్చు వచ్చిందా లేదా చెక్ చేయండి. ఓకేనా? 7.5, 1.5, 9 సరిపోయిందా? Very good. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. రెండు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా ఉంటుంది అనమాట ఇలా చేస్తే. ఓకేనా? ఇది చూడండి, ఇలా కట్ చేసేయండి. ఓకేనా? చంకలో లోతు తీసేసేయండి. ఈ విధంగా మార్కింగ్ ఇలా కట్ చేసేయండి. చూడండి, ఇలా రావాలి. ఈ మార్కింగ్ మీదే కట్ చేసేయండి. చాలా బాగా వస్తుంది అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ డాట్ అనేది మధ్యలో ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు మామూలుగా జనరల్గా వేస్తాం కదా, ఈ డాట్ అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోలేదు. నేను ఈ బ్లౌజ్కి అయితే వెయ్యనండి, ఎందుకంటే చిన్న ఫ్లవర్ వచ్చింది ఆ ప్లేస్లో, ఆ ఫ్లవర్ పోయిద్ది వేస్తే అనమాట. అందుకు నేను వేయట్లేదు, ఈ బ్లౌజ్కి వేయను. ఓకేనా? మీకు నచ్చింది, నాకు యాక్చువల్గా ఇష్టమే వేయడం, కాకపోతే కొన్ని సందర్భాల్లో ఏమో ఎక్కడ ఏమో ఎందుకు ఏమనేది మీకు చెప్తున్నాను. ఫ్లవర్ పోతుంది కదా స్టిచ్ చేసినప్పుడు, కనిపించదు, అందుకే వేయట్లేదు అనమాట. ఓకేనా? చూడండి, చంకలో కూడా లోతు తీసేయండి. ఓకే, ఇదండి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? Thank you for watching.